హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎన్నో మంచి విషయాలు చెప్పుకుంటున్నటువంటి మన ఛానల్కి స్వాగతం చెప్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మరి వీడియోలోకి వెళ్ళకముందు ఒక చిన్న మాట. విద్యా విజ్ఞానంతో పాటు ఎన్నో మంచి విషయాలు, మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మరి లైఫ్ స్టైల్ వీడియోస్, ఎన్నో ఎన్నెన్నో వీడియోస్ మనం చక్కని వీడియోస్ అన్నీ ప్రయోజనకరమైనవి చేస్తూ ఉన్నామండి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా ఈ ప్రయోజనాలు పొందుకోగలరని ఆశిస్తూ మరి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Please subscribe my channel. ఈరోజు మనం ఒక మహనీయుని జీవిత చరిత్రను మరి తెలుసుకుందామండి. అది ఎవరో కాదు, గొప్ప భాషా శాస్త్రవేత్త ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గారు. ఆయన జీవిత చరిత్రను ఈరోజు తెలుసుకుందాం. గొప్ప భాషా శాస్త్రవేత్తల్లో భారతదేశానికి చెందిన ఇద్దరిలో ఒకరు గిడుగు రామ్మూర్తి పంతులు ప్రవేశపెట్టిన వ్యవహార భాషోద్యమ స్రవంతి ఆగిపోకుండా ముందుకు నడిపించే బాధ్యతను తన భుజాలకు ఎత్తుకున్నవారు, భాషా క్షేత్రంలో చెరగని మైలురాళ్లను నిలిపి తరగని కీర్తిని ఆర్జించిన వారు వారే ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం, సమయం ఉదయం పదకొండు ఇరవై. ఎంఏ తెలుగు విద్యార్థులకు భాషాశాస్త్రం మొదటి తరగతి. విద్యార్థుల నిరీక్షణ ఫలించి తెలుగు ఆచార్యులు తరగతికి వచ్చారు. ఆయన్ని చూడగానే తరగతిలోని కలకలం హఠాత్తుగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆచార్యులు తనను తాను పరిచయం చేసుకుని ఐదు నిమిషాలు వాళ్ళు నేపథ్యాన్ని గురించి ఆసక్తికరంగా చర్చించి ఒక ప్రశ్న వేశారు. భాషాశాస్త్రంలో దేశ విదేశాల్లో పేరెన్నికగన్నవారెవరు? కొంచెంసేపు గుసగుసలు, తర్జన భర్జనలు, ఆపై ఒక విద్యార్థిని సమాధానం, చేకూరి రామారావు గారు. ఆ తర్వాత ఆచార్యులు విద్యార్థులను మరికొన్ని ప్రశ్నలు అడిగారు. వాటికి వాళ్ళు సమాధానాలు చెప్పారు. ఆ చర్చ ఈ క్రింది విధంగా సాగింది. పాఠ్య గ్రంథ రచనల్లో బాగా పేరుగాంచిన రచయిత ఎవరో చెప్పండి. ఆచార్య కేకే రంగనాథ ఆచార్యులు. తెలుగు లిపి గురించి, పద ప్రయోగాల గురించి అనేక అంశాలు సమగ్రంగా రచించిన గ్రంథకర్త పేరు ఒకటి చెప్పగలరా? డాక్టర్ బూదరాజు రాధాకృష్ణ గారు. తెలుగు అక్షర నిర్మాణం గురించి, ప్రత్య ప్రత్యయాదుల ఉత్పాదకత గురించి ప్రయత్నించిన వారెవరైనా మీకు తెలుసా? డాక్టర్ ఉమా మహేశ్వరరావు గారు. మన తెలుగు రాష్ట్రాన్ని భాషను అనుసరించి నాలుగు ప్రధాన భాగాలుగా విభజించారు. అందులో మధ్య మండలం గాక మిగతా మూడు మాండలికాల్లో నవలా రచన చేసిన వారెవరో? డాక్టర్ పోరంకి దక్షిణామూర్తి గారు. ఇటువంటి కాకలు తీరిన భాషాయోధులకు సర్వ సైన్య అధ్యక్షుడు లాంటి గురువుగారు ఒకరున్నారు.
భాషా శాస్త్రాన్ని, భాషా చరిత్రను విశ్వవేదిక మీద నిలబడి నినదించి తెలుగుజాతి కీర్తి కిరీటాన్ని రెపరెపలాడించిన వారు. ద్రవిడ భాషల తీరుతెన్నుల గురించి తులనాత్మకంగా చర్చించి భాషా పరిశోధకులకు కరదీపికగా నిలిచినవారు. తెలుగు పుట్టుపూర్వోత్తరాల గురించి నిర్దిష్ట సమాచారాన్ని అందించిన వారు. దక్షిణాసియా దేశాలన్నింటిలోనూ మన దేశంలో, మన రాష్ట్రంలో మొట్టమొదటి వృత్తి పదకోశాన్ని తయారు చేసిన వారు. గత శతాబ్దిలో అంతర్జాతీయ స్థాయిలో గొప్ప భాషా శాస్త్రవేత్తల్లో భారతదేశానికి చెందిన ఇద్దరిలో ఒకరు. విద్యాబోధనలో వాడుక భాష వినియోగించి వినియోగం గురించి గిడుగు, గురజాడల తర్వాత అంతటి కృషి చేసిన మహనీయులు ఒకరున్నారు. ఆయన ఆచార్యుని మాట పూర్తి కాలేదు. తరగతి గదిలోని మూడో వంతు విద్యార్థులు ముక్త కంఠంతో చెప్పిన సమాధానం ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గారు. అవును, ఆ విద్యార్థుల మాట ప్రత్యక్షర సత్యం. తిక్కన శ్రీనాథుల సంప్రదాయ కవిత్వాన్ని ఆరాధించి వాళ్లకు ధీటుగా ఛందోబద్ధ కవితా రచన చేసిన కృష్ణమూర్తి గారు ఆధునిక ప్రామాణిక భాషా విష విషయంలో తెలుగు భాషకు అనన్య సామాన్యమైన సేవలు అందించారు. వర్ణనాత్మక, చారిత్రాత్మక, తులనాత్మక భాషాధ్యయనశీలిగా, నిబద్ధత, నిశిత పరిశీలన, మొక్కవోని దీక్ష కలిగిన సుప్రసిద్ధ పరిశోధకుడుగా, శిష్యుల పట్ల అపార వాత్సల్య ఆదరాలు కలిగిన ఉత్తమ ఆచార్యుడిగా, ఏ నిర్ణయానికైనా వెరవని పాలనా దక్షుడిగా, నిరంతర శోధన, నిండైన ఆత్మవిశ్వాసం, ఆదర్శవంతమైన బోధన, అగాధమైన విజ్ఞానం, అందరినీ ప్రేమించే సహృదయత మూర్తీభవించిన మహోన్నత వ్యక్తిగా అంతర్జాతీయ కీర్తి గడించిన ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గారు మన తెలుగు తేజం. ఆయన గురించి తెలుసుకుంటే మనకు లభిస్తుంది ఉత్తేజం. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఒక సాధారణ కుటుంబంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిదిన జన్మించిన భద్రిరాజు కృష్ణమూర్తి గారు చిన్నారి పొన్నారి చిరుత కోకటి నాడే శ్రీనాథుని ప్రౌఢశైలిని తలపిస్తూ మూడు వందలు వృత్త పద్యాల్లో మాతృ సందేశం అనే కావ్యం, ఇది క్విట్ ఇండియా ఉద్యమం నేపథ్యంగా రచించి పెద్దల మన్ననలను పొందారు. అలాగే పితృస్మృతి మీద ఆయన రాసిన పద్యాలు కంటతడి పెట్టేస్తాయి. ప్రౌఢత, ప్రసాద గుణం కలిగిన పద్యాలు అలవోకగా రాయడమేగాక కృష్ణమూర్తి అవధానం కూడా చేసేవారు.
శ్రీగంటి స్వా శ్రీగంటి సు జోగి సోమయాజులు గారి వద్ద సంప్రదాయ వ్యాకరణం నేర్చుకున్న కృష్ణమూర్తి పద్యరచన తర్వాత ఆధునిక భాషా వ్యాకరణాంశాల మీద దృష్టి సారించడం తెలుగు వాళ్ళ అదృష్టం. మొదట ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ట్యూటర్గా పనిచేసిన కృష్ణమూర్తి గారు తర్వాత ఉస్మానియా, వెంకటేశ్వర విశ్వవిద్యాలయాల్లో ఆచార్యులుగా సేవలందించి చివరన హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఉప కులపతిగా పదవీ బాధ్యతలు నిర్వహించారు. సందర్శక ఆచార్యులు అనగా విజిటింగ్ ప్రొఫెసర్గా Michigan, Cornell, Tokyo, Hawaii, Texas వంటి ప్రసిద్ధిగాంచిన విదేశీ విశ్వవిద్యాలయాల్లో భాషాశాస్త్రాన్ని వివిధ దేశాల విద్యార్థులకు బోధించారు. గిడుగు రామమూర్తి పంతులు ప్రవేశపెట్టిన వ్యవహార భాషోద్యమ స్రవంతి ఆగిపోకుండా, కుంటుపడకుండా మరింత ఉధృతంగా ముందుకు నడిపించే బాధ్యతను తన భుజాలకెత్తుకొని భాషకు మాండలికత ఆవశ్యకతను గుర్తించి వృత్తి పదకోశాల నిర్మాణాన్ని తన శిష్యుల సహకారంతో విజయవంతంగా నిర్వహించారు. తొలి ప్రయత్నంగా వ్యవసాయ, చేనేత వృత్తి పదకోశాలను అందించారు. కృష్ణమూర్తి గారి భాషా పరిశోధన ఫలాలు తెలుగు వాళ్లకు మాత్రమే పరిమితం కావు. మాండలిక వృత్తి పదకోశాలతో పాటు Dravidian languages, comparative Dravidian linguistics, current per perspectives, language education and society తదితర రచనలు ఇతర భాషల వాళ్ళు చేయవలసిన కృషికి ప్రేరణనిచ్చేవి, ఒరవడి పెట్టేవి. కృష్ణమూర్తి గారు రచించినవి, సంపాదకత్వం వహించినవి సుమారు ముప్పై గ్రంథాలు. అలాగే వారి లేఖిని నుండి వందకు పైచిలుకు భాషా వ్యాసాలు వెలువడ్డాయి. వయోజన విద్యా వ్యాప్తి కోసం వీరు రూపొందించిన జనవాచకం, తేలిక తెలుగువాచకం విశిష్ట రచనలు. తెలుగు మాతృభాష కాని వారు ఇంగ్లీషు ద్వారా తెలుగు నేర్చుకునేందుకు a basic course in modern Telugu Shri P Sivananda Sharma గారితో కలిసి రచించారు. తన సిద్ధాంత గ్రంథం తెలుగు వెర్బల్ బేసెస్ కృష్ణమూర్తి గారికి ప్రపంచ ఖ్యాతిని ఆర్జించి పెట్టిన గ్రంథం. కాలిఫోర్నియాలో ఎంబి ఎమినో గారి శిష్యరికంలో కృష్ణమూర్తి గారు ధ్వని, పదాంశ, వాక్య శాఖల్లో లోతైన పరిశోధనలు చేశారు. నూట యాభై సంవత్సరాల కాలం నాటి కాల్వెల్డ్ రచన comparative grammar of Dravidian South Indian లాంగ్వేజెస్కు ధీటైన ద్రవిడ భాషల తులనాత్మక అధ్యయనం గ్రంథాన్ని కృష్ణమూర్తి వెలువరించారు. ఈ విధంగా భాష, భాషోత్పత్తి, లిపి, ప్రాచీనత, వైవిధ్యత, రూప పరిణామ క్రమం తదితర అనేక అనేక అంశాలను విస్తృతంగా పరిశోధించి ప్రామాణిక రచనలను ప్రకటించి ప్రపంచ భాషాభిమానుల పరిశోధకుల గుండెల్లో చెరగని ముద్ర వేసిన భద్రిరాజు కృష్ణమూర్తి చదువుకున్నది మాత్రం సాధారణ ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మాధ్యమంలోనే అన్న సంగతి మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఆయన గ్రంథాలను అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు అపురూపంగా అక్కున చేర్చుకోవడం, ప్రచురించడం ద్వారా అవి ఎంతటి ప్రామాణికాలో చెప్పకనే చెబుతున్నాయి. తెలుగు భాష ప్రాచీనతను నిలబెట్టడం, నాగరిక సమాజాలు ఉపయోగించే భాషకు మూలాలు గిరిజనుల్లో, జనపదాల్లో, వివిధ వృత్తుల్లో ఉన్నాయని చూపడం, ఆధునిక భాషను సజీవంగా ఉంచగలిగేవి మాండలిక పదాలేనని నిరూపించడం, తెలుగు భాషా చరిత్రను ప్రకటించడం, వేల ఏండ్ల నాటి మన భాషను, సంస్కృతిని, సంప్రదాయాలను మన కళ్ళ ముందు ఉంచడం భద్రిరాజు కృష్ణమూర్తి గారు భాషా రంగానికి అందించిన తరగని నిధి. వారి తులనాత్మక పరిశీలనకు ఒక చిన్న ఉదాహరణను గమనించండి. పూర్వమండలం కళింగ మోట, దక్షిణ మండలం రాయలసీమ కపిల, ఉత్తర మండలం తెలంగాణ మోట, మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాలు మోట. ఇంకా రెండవది నాగలి, పూర్వమండలం కళింగలో నాగలి, దక్షిణ మండలం రాయలసీమ నాగేలి లేదా మడక, ఉత్తర మండలం తెలంగాణ నాగలి, మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాలు నాగలి. మూడు, పూర్వమండలం కళింగలో పేడ, దక్షిణ మండలం రాయలసీమ పేడ, ఉత్తర మండలం తెలంగాణ పెండ, మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాలు పేడ. ఇంకా నాలుగోది పూర్వ మండలం కళింగ ఉండ, దక్షిణ మండలం రాయలసీమ గాను లేదా గాలు, ఉత్తర మండలం తెలంగాణ గారె లేదా గిర్ర లేదా పయ్యె, మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాలు చక్రం చక్రం. మరి ఐదవది ఉదాహరణ పరిశీలిద్దాం. పూర్వ మండలం కళింగలో ఆనపకాయ అంటారండి. అదే దక్షిణ మండలం రాయలసీమలో సొరకాయ అంటారు. ఉత్తర మండలం తెలంగాణలో ఆనిగంకాయ ఆనిగంకాయ అంటారు. మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాల్లో సొరకాయ అంటారు.
తర్వాత గోంగూరని ఏమని ఎలా పిలుస్తారో చూద్దాం. గోంగూర పూర్వమండలం కళింగలో గోంగూర అని అంటాం. దక్షిణ మండలం రాయలసీమలో గోగాకు గోగాకు అంటారు. ఉత్తర మండలం తెలంగాణలో పుండికూర లేదా పుంటికూర అని అంటారు. పుండికూర లేదా పుంటికూర. ఇంకా మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాల్లో గోంగూర అంటారండి. గోంగూర అంటారు. ఇంకా ఏడవ ఉదాహరణ చూద్దాం. చోడి అంటే చోళ్ళు ఉంటాయి కదండి, మనం అంబలు తాగుతాం, అది చోడి. దీన్ని పూర్వ మండలం కళింగలో చోడి అంటారు, బహువచనం అయితే చోళ్ళు అంటారు. ఇదే దక్షిణ మండలం రాయలసీమ అయితే రాగి అంటామండి. రాగి రాగి అంటారు వాళ్ళు. ఉత్తర మండలం తెలంగాణలో తమిదే లేదా తమిదే లేదు తైదా, ఈ మూడిట్లో ఏదో ఒకటిగా పిలుస్తారు. ఉత్తర మండలం తెలంగాణ వారు తమిదే లేదా తమిద లేదా తైద అని పిలుస్తారండి. ఇంకా మధ్య మండలం లేదా ఇతర కో కోస్తా జిల్లాల వారు తమిదే అంటారు. తమిదే. ఇంకా ఎనిమిదవ ఉదాహరణ చూద్దాం. పూర్వ మండలం కళింగ గంటి లేదా గంటే అంటారు. గంటి లేదా గంటే అంటారు. అదే దక్షిణ మండలం రాయలసీమ వాళ్ళు సద్ద అంటారటండి. దీన్ని సద్ద అంటారు. ఉత్తర మండలం తెలంగాణ వారు దీనిని సజ్జ లేదా సద్ద అంటారట. సజ్జ లేదా సద్ద. ఇక మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాల వారు సజ్జ అని పిలుస్తారు. సజ్జ అని పిలుస్తారు. ఇంకా తొమ్మిదవ ఉదాహరణ మనకి గుణపం. పూర్వ మండలం కళింగ వారు గుణపం అనే అంటారు దీన్ని. దక్షిణ మండలం రాయలసీమ వారు గడ్డపార లేదా గడారు అంటారు. గడ్డపార లేదా గడారు అంటారు. ఇంకా ఉత్తర మండలం తెలంగాణ వారు కూడా దీన్ని గడ్డపార అని అంటారు. మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాల వారు దీనిని గడ్డ పలుగు లేదా గడ్డపార అని పిలుస్తారండి. ఇంకా పదవ ఉదాహరణ చూద్దాం. పూజు లేదా పూదు అంటారు. పూర్వ మండలం కళింగ వారు పూజు లేదా పూదు అంటారు. దక్షిణ మండలం రాయలసీమ వారు అయితే కాడిమాను లేదా కాడిమాకు అంటారండి. ఇంకా ఉత్తర మండలం తెలంగాణ వారు కాండి అని కానీ, కాణి అని కానీ, కానీ, కాండి లేదా కానీ లేదా కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి మీరు పెట్టండి. ఇంకా ఈ మూడిట్లో మరి ఉత్తర మండలం తెలంగాణ వారు కాండి అని కానీ, కాణి అని కానీ, కాని అని కానీ పిలుస్తారు. ఇంకా మధ్య మండలం మధ్య మండలం ఇతర కోస్తా జిల్లాల వారు ఏమని పిలుస్తారంటే దీన్ని కాడి అని పిలుస్తారండి. కాడి అని పిలుస్తారు. ఇక భాషా క్షేత్రంలో చెరగని మైలురాళ్లను, తరగని కీర్తి శిఖరాలను నిలిపిన భద్రిరాజు కృష్ణమూర్తి గారు స్వల్ప అస్వస్థతతో పదకొండు ఆగస్టు రెండు వేల పన్నెండులో తన ఎనభై నాలుగవ ఏట స్వగృహం భారతి అనగా ప్రస్తుత హైదరాబాదులో దేహయాత్ర చాలించారు. మరి తెలుగు నేలలో ఒక మారుమూల పట్టణంలో జన్మించి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ప్రపంచ భాషాభిమానులందరికీ నిత్య స్మరణీయుడిగా నిలిచిన భద్రిరాజు కృష్ణమూర్తి మనవాడు కావడం తెలుగు జాతి ఆనక భారత జాతి అంతా గర్వించదగిన విషయం. ఆ మహానుభావుడు భాషా సాహిత్యాల్లో కృషి చేయదలిచిన వారికి అందరికీ ఒక గొప్ప స్ఫూర్తిదాత. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, భద్రిరాజు కృష్ణమూర్తి గారు. మరి ఆయన తెలుగు భాషకు ఎన్నో సేవలు చేశారు, ఎన్నో ఉత్తమ రచనలు చేశారు. ఆయన చేసిన భాషా సేవను, మరి ఆయన దీక్ష దక్షతలను మరి మనం చక్కగా ఎంతో చక్కగా తెలుసుకున్నాం. అదేవిధంగా తెలుగు లిపి పరిణామ క్రమం కూడా ఆయన చక్కగా రాశారండి. తెలుగు లిపి పరిణామ క్రమం మరి అది కూడా మనము వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాము, తప్పనిసరిగా చూడండి. మరి ఇలాంటి ఎన్నో అమూల్యమైనటువంటి వ్యక్తుల గురించి ఎంతో చక్కని వీడియోలు చేస్తున్నాం కాబట్టి మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నానండి. మరి ఎందుకంటే ఎందరో ఆణిముత్యాలు ఎందరో ఆణిముత్యాలు మరి మట్టిలో కలిసిపోతూ ఉన్నారు కాలంతో. కాలం ఒక ప్రవాహం, అది ప్రతి ఒక్కరిని కూడా మరి ఆ ప్రవాహంతో ముందుకు తీసుకుపోతూనే ఉంటుంది. ఒకనాడు వృద్ధాప్యం, ఆ తర్వాత మరి మనకి కనిపించకుండా పోతారు. అయితే వారు జీవితాలు అంతటితో తెరమరుగున పడిపోకుండా వారు సాధించినటువంటి మరి ఎన్నో గొప్ప కార్యాలు, అదేవిధంగా వాళ్ళు మనందరికీ ఏదో ఒక కంట్రిబ్యూషను ఇచ్చి వెళ్ళారు, ఏదో ఒక సేవలు వారు చేసి వెళ్ళారు. ఆ సేవలను గుర్తు చేసుకొని ఆ మహనీయుల్ని మార్గాల్లో మనం కూడా నడిచి ఒక ఆదర్శంగా మనం వారిని తీసుకొని ఇప్పుడు నేటి తరం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఈ వీడియోలు అందుకే చేస్తున్నానండి. మరి తప్పనిసరిగా.
మరి ఈ ఇందులో ఉండేటువంటి మంచి విషయాలని మీరు అందరూ కూడా మరి ఇంకా పాత వీడియోలు కూడా చాలా ఉన్నాయండి, చాలామంది మహనీయుల గురించి, అవన్నీ కూడా వినాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అంతేకాదండి, మన టీనేజ్ పిల్లలకి, మన కాలేజ్ బిడ్డలకు, అంతేకాకుండా మన హై స్కూల్ పిల్లలకి, ప్రతి మన జనరేషన్ అందరికీ కూడా వినిపించాలని కోరుతున్నాను. తప్పనిసరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇదే విధంగా ఆదరించండి. Thank you very much. Thank you for watching. Please subscribe my channel. Thank you.